Biggboss season nine weekend episode రోజు కింగ్ నాగార్జున గారు క్యాప్టెన్సీ విషయంలో ఏదైతే కళ్యాణ్ దివ్యని నమ్మాడో ఆ విషయం పైన అయితే మాట్లాడడం జరిగిందట. ఇక కళ్యాణ్ నమ్మి లాస్ట్ మినిట్లో నీకున్న ఆపర్చునిటీ పోయింది కదా తనూజ, మరి కళ్యాణ్ పై నీ ఫీలింగ్ ఏంటి, కళ్యాణ్ పై ఏమైనా కోపం వస్తుందా అని అడిగితే ఇక తనూజ కళ్యాణ్ పైన నాకేం కోపం లేదు సార్, ఎందుకంటే కళ్యాణ్ నాకు ఓవరాల్ క్యాప్టెన్సీలో హెల్ప్ చేస్తానని చెప్పాడు. ఎంతమంది తన దగ్గరకు వచ్చి హెల్ప్ అడిగినా సరే నా ఫస్ట్ ప్రయారిటీ తనూజ అని చెప్పాడు. అలానే నాకు ఈ క్యాప్టెన్సీలో మొత్తం కూడా హెల్ప్ చేశాడు. ఎవరేమనుకుంటున్నారు అనే ఇన్పుట్స్ కూడా నాకు చెప్పాడు సార్. ఇంకా లాస్ట్ మినిట్లో అంటే ఆ చైర్ పైన తను కూర్చుంది. సో తను తనకి కూడా నేను ఆల్రెడీ చెప్పాను నన్ను తీయొద్దు అని చెప్పి, కానీ నన్ను తీసేసింది. తను గేమ్ స్ట్రాటజీ అది, అలానే తను ఏవో పర్సనల్ గ్రడ్జెస్ పెట్టుకుంటుందని నాకు క్లియర్గా అర్థమవుతుంది అన్నట్టు తనూజ చెప్పిందట. ఇక కళ్యాణ్ని అడగడం జరిగిందట. సో దివ్యని నువ్వు ఎందుకు నమ్మావు, దివ్య ఆల్రెడీ నిన్ను గేమ్ నుంచి తీసేసింది కదా, నిన్ను తీసేసినప్పుడు వేరే వాళ్ళని ఉంచుతుంది, ఆల్రెడీ కోపం ఉన్న తనూజ పైన తనూజను ఉంచుతుందని నువ్వు ఎలా ట్రస్ట్ చేసావు అంటే, లేదు సార్ నేను అప్పటికే చేయి పట్టుకొని కుర్చీని పట్టుకొని ఉన్నాను, కానీ దివ్య నేను తీయను, తనూజని తీయను, కళ్యాణ్ విను నా మాట విను అని అంటుంది, అందుకే నేను వదిలేసాను, లేకపోతే దివ్య దగ్గర నేను చైర్ లాక్కోవడం నాకు పెద్ద మ్యాటర్ కాదు అంటే, ఇంకా అప్పుడు దివ్య ఏం మాట్లాడుతుందంటే, లేదు సార్ నేను ఆల్రెడీ చైర్ పైన కూర్చుండిపోయాను, నేను ఒక లాగడం పెద్ద మ్యాటర్ కాదని కళ్యాణ్ చెప్తున్నాడు, కానీ అదంతా లేదు, నేను తనూజకు కూడా మాట ఇచ్చాను తీయను అని చెప్పి, కాకపోతే అక్కడ నాకు ఇమాన్యుయల్ని సేవ్ చేయాలని ఉంది, నేను సేవ్ చేశాను, అది నా గేమ్ స్ట్రాటజీ అంటూ ఇక ఎవరు దివ్య చెప్తుంది. అయితే కళ్యాణ్ని మాత్రం తనూజ ఏ తప్పు లేదు, కళ్యాణ్ నాకు ఓవరాల్ క్యాప్టెన్సీలోని హెల్ప్ చేశాడు, సో నాకు ఎవరిపైన నాకు కోపం లేదు, కాకపోతే పర్సనల్ పెట్టుకొని ప్రతిసారి నన్ను టార్గెట్ చేసి తీసేస్తున్నారు అని తనూజ బాధపడుతుంటే కింగ్ నాగార్జున గారు చెప్పారట. సో మనం ఒక స్టెప్ ఎక్కుతున్నాము, మనకి శత్రువులు అవుతున్నారు, మన వెనక శత్రువులు ఉంటున్నారు అంటే మనం పది మెట్లు ముందుకు ఎక్కుతున్నామని అర్థము. సో విజయం ముందున్నప్పుడే చాలామంది గోతులు తీయడానికి వెనక నుంచి వస్తూ ఉంటారు, అది రియల్ లైఫ్లో సర్వసాధారణమే, ఇంకా రియాలిటీ షోలో ఏముంది అన్నట్టుగా కింగ్ నాగార్జున గారు తెలియచేశారట. ఇక రీతు కోసం కూడా కింగ్ నాగార్జున గారు తనూజ విషయంలో మాట్లాడటం, ఇక కళ్యాణ్ నువ్వు ఈ వారం అంతా ఆట ఆడలేదు కదా, దివ్యని ట్రస్ట్ చేస్తూ కిచెన్లో దివ్యతో మాట్లాడుకుంటూ వండినవి తినుకుంటూ ఇలానే నువ్వు టైం పాస్ చేసావు, టాస్క్ నుంచి ఎందుకు తీసేసావు అని ఒక్కసారి కూడా నువ్వు ప్రశ్నించి గొడవ పడలేకపోయావు దివ్యతో చూడు, అక్కడ నీ చేత కాని తనం కనిపిస్తుంది. ఇక నామినేషన్స్లో సేఫ్, ఇలా క్యాప్టెన్సీలో సేఫ్ అంటే నువ్వు హౌస్లో ఉండే ఉపయోగం ఏముంది, ఓ జనాలు ఓట్లు వేస్తున్నారు, ప్రతి వారం నేను నామినేషన్లో ఉన్న నామినేషన్స్ నుంచి బయటికి వస్తున్నాను, సో నాకు జనాలు ఓట్లు వేస్తున్నారు చాలు, హౌస్లో ఆట ఆడినా ఆడకపోయినా పర్వాలేదు అని నువ్వు అనుకుంటున్నావని నాకు క్లియర్ కట్గా అర్థమవుతుందంటూ కింగ్ నాగార్జున గారు ఈ వారం కళ్యాణ్ దుమ్ము దులిపేశారని చెప్పాలి. ఈ వారం ఎక్కువగా కౌంటర్ పడింది కళ్యాణ్ అలానే దివ్యకి హౌస్లో. ఇక హౌస్లో కళ్యాణ్ నిజంగానే ఈ వారం మొత్తం ఆట ఆడినట్టు నాకు ఎక్కడా కనిపించలేదు. ఇక దివ్య కనీసం దివ్య తీసేసినప్పుడు స్టాండ్ కూడా తీసుకోలేదు. మరి కళ్యాణ్పై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.